Hallelujah, hallelujah.
ఉదయాన్నే దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. రాత్రికాల సమయం అంతా కూడా చక్కగా ప్రార్థన చేసుకుని ప్రతిరోజు ఏదో ఒక చోటకు వెళ్ళి దేవుని వాక్యాన్ని వినిపించడానికి వాడుకుంటున్న విధానం బట్టి ఆయనకి స్తుతులు చెల్లించకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకంటే రాత్రి ఏ టైం అయినప్పటికీ పన్నెండైనా, ఒంటి గంట అయినా, రెండైనా ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకోవడానికి, దేవుని సన్నిధిలో పాటలు పాడుకోవడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిస్తున్న గొప్ప అవకాశం ఉంది. ఎంత ధన్యత! నిజమే, ఈ ధన్యతను మనం ఉపయోగించుకుందాము. దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు మన గురించి అనేలా మనం బ్రతుకుదాం. ఈ భూమి మీద ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి దేవుడు మనకి ఇస్తాడని ఒక నమ్మకంతో, విశ్వాసంతో ముందు కొనసాగుతూ ఉందాం. ఎందుకంటే ఈ భూమి మీద మన కడుపు నింపుకోవడానికి, ఈ భూమి మీద మన నడవడిక సాగడానికి డబ్బులు అనేది చాలా అవసరం అండి. ఆ డబ్బుల కొరకు ఈరోజు మనుష్యులు చాలా చాలా దారుణమైన పనులు చేస్తూ ఉన్నారు, మోసాలు చేస్తూ ఉన్నారు, నమ్మక ద్రోహాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏదో ఒక రోజు ఈ యొక్క ప్రాణం పోవలసిందే, ఈ శరీరం శ్మశానానికి వెళ్ళిపోవలసిందే, అది గుర్తు పెట్టుకుంటం లేదు. కానీ వారు భోగ భాగ్యాల కొరకు, సుఖాల కొరకు ఎన్నెన్నో మోసాలు, ఎన్నెన్నో దారుణాలు చేస్తున్న ప్రపంచంలో మనం బ్రతుకుతున్నామండి. కానీ ఆ దారి నుంచి మనం పక్కకు మళ్ళించడానికి మంచి మార్గంలో, యథార్థమైన మార్గంలో, పవిత్రమైన మార్గంలో మనం నడవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. ఆయన ఏమిచ్చిన మనం రుణం తీర్చలేము, కానీ ఆయన ఆనందింపచేసే పని అయితే మనం చేయగలం. అట్టి పని చేయడానికే ప్రతిరోజు ఎక్కువ జాముని దేవుని వాక్య ధ్యానం పరిచర్య. అలాగే నాతో పాటు కొంతమంది, చాలా ఎక్కువ మంది కాదని కొంతమంది దేవుని వాక్యం విలువ తెలిసిన వారు, ప్రతిరోజు ఉదయం లేచి దేవుణ్ణి ఆరాధించాలి అన్న ఒక ఆలోచన కలిగిన వారు, వాక్యం విన్న తర్వాత ఆ వాక్యాన్ని బట్టి బలపడిన వారు ఉన్నారు. వారు ప్రతిరోజు కూడా ఒకవేళ నాకు లేట్ అయినప్పటికీ వారు లేచి తెల్లవారుజాము మూడు గంటలకు వారు ప్రార్థన చేసుకుంటున్నారు, వారు పాటలు పాడుకుంటున్నారు, వారు వారు చెప్పిన వాక్యాలు ఉంటాయి కదా, వాక్యం వింటున్నారు, బలపడుతున్నారు, ఫోన్ చేస్తున్నారు, ఆనందము వ్యక్తపరుస్తున్నారు. అంటే వాళ్ళ ఆనందం దేవుని ఆనందం, ప్రభువులో ఆనందం.
వారు తెలియజేస్తున్నందుకు అది చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క ప్రాణం ఎప్పుడు పోతుందో మనకు తెలియదు, కానీ దేవుడు నీ యొక్క సమయం నువ్వు పుట్టక ముందే ఎప్పుడైతే నీ పుట్టుక ఏర్పాటు చేశారో ఆ పుట్టుకతోనే నువ్వు ఎప్పుడైతే చావు అనేది చస్తావు అనేది ఆయన అప్పుడే నీ దినములు ఒక్కటనే కాక మునిపే నీ మరణ దినము కూడా ఆయన రాసేసిన సంగతి కూడా మర్చిపోకండి. ఓకేనా? రైట్, ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతాము. ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ సందేశంలో అద్భుతమైన మాటలు విందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, రాత్రంతా కూడా తండ్రి నాయన చక్కటి నిద్రను అనుగ్రహించి మన ఉదయకాల సమయంలో తండ్రి అనేకులకు ప్రార్థన చేసి తండ్రి మన నాయన నీ మాటలు చెప్పడానికి, నీ వాక్యం వినడానికి, నీ వాక్యమును ధ్యానించడానికి, నీ పాటలు పాడుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన మరి ముఖ్యంగా విదేశంలో అలాగే స్వదేశంలో ఉన్న బిడ్డలు తండ్రి క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువ జోముని దేవుని యొక్క జ్ఞాన పరిచయంలో ఉన్న వారిని, అలాగే తండ్రి మహిమగల క్రీస్తు ప్రార్థన ప్రార్థన మందిరంలో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తించి ముందుకు నడిపించండి. అలాగే ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనులకు వస్త్రములు, బలహీనులకు బలమును, అనారోగ్యులకు ఆరోగ్యమును తండ్రి సమస్తము కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ ఇప్పుడు వాక్యమును ధ్యానిస్తూ మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు రానయ్యున్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే మనకి నేర్పించే గొప్ప పాఠం గురించి మనం ఆలోచిద్దాము. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు, ఎందుకు వచ్చారో అని మనం ఆలోచిస్తున్నాము. ఎందుకు వచ్చి ఆయన కష్టాలు అనుభవించడానికి కారణం ఏంటని ఆలోచిస్తున్నాము. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా ప్రతిరోజు ఏదో ఒక మెసేజ్ ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానించే మాటల్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఔన్నత్యం గురించి, ఆయన గొప్పతనం గురించి, ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు జరిగిన పరిస్థితుల గురించి మనం ఆలోచిస్తున్నాము. అందరూ కూడా త్వర త్వరగా మీ యొక్క చేతుల్లో బైబిల్ తెరిచి లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయంలో మరి చాలా జాగ్రత్తగా ఈ యొక్క మాట వినడానికి ప్రయత్నించేద్దాము. అందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా మాట వినడం చాలా అవసరమైన మాటలు, మనకి చాలా ప్రాముఖ్యమైన మాటలు మనం నేర్చుకోబోతున్నాము. ఈ యొక్క డిసెంబర్ నెలలో మీరు కూడా ఈ యొక్క మాటలు ఎవరైతే వింటున్నారో మీరు కూడా ప్రతి ఒక్కరితో కూడా చెప్పవలసిన మాటలు, ప్రతి ఒక్కరితో కూడా ఆ యొక్క సువార్త ప్రకటించవలసిన సమయం. అడుగుతారు చాలా మంది, డిసెంబర్ నెల డిసెంబర్ నెల కదా, ఈ నెలలో మీరు చాలా బిజీ బిజీగా ఉంటారు, మీకు ప్రార్థనలు ఉంటాయి. మనం పట్టించుకోం కానీ మనకంత అంత ఆనందం ఉండదేమో కానీ మన చుట్టూ ఉన్నవారు మటుకు అనే మాట డిసెంబర్ నెలలో ఖాళీ ఉండదు, డిసెంబర్ నెలలో ప్రార్థనలు ఉంటాయి అలా అంటారు. కానీ మనం దాన్ని పట్టించుకోము. కానీ దేవుడు ఎంత గొప్పగా ఎంత గొప్పగా మనందరితో కూడా మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడంటే ప్రియ దేవుడు మన జీవితాల్లో మన జీవితాల్లో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన ఆశను మనం తీరుద్దాం ప్రేమ దేవుడు వల్ల. ఆయన ఆశను మనం తీరుద్దాం. ఒక్కసారి రెండో అధ్యాయం లూకా సువార్త రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఆ ఐదవ వచనం నుంచి ఒకసారి ఐదింటిని ప్రారంభం నుంచి చదివితే బాగా అర్థమవుతుంది. అర్థమవుతుందా నా ప్రియ సహోదరి సహోదరులారా? రెండో అధ్యాయము ప్రారంభోచనం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు దానికి సంబంధించిన వారు ఆజ్ఞ ఆయను. ఇది కురియా నుండి సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య మొదటి ప్రజాసంఖ్య అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. అందరూ అంటే ఎక్కడైతే రాస్తున్నారో అక్కడికి వెళ్ళాలి. ఆ వెళ్ళేది యోసేపు అంటే మరి యొక్క భర్త, దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. ప్రజాసంఖ్య అనేది రాస్తున్నారు అక్కడ. అప్పుడు యోసేపు గారు కూడా రాయించుకోవాలి కాబట్టి పేర్లు. యోసేపు మరియను తీసుకుని ప్రయాణం వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు అని అంటే మరి చాలా గొప్పగా మాట రాయించారు ప్రేమ దేవుడు వల్ల. ఆ గలిలయలో నజరేతు నుండి నజరేతు నుండి యూదయలో బెత్లెహేము అనబడిన దావీదు బెత్లెహేముకు తీసుకువెళ్ళాడు. ఆ ఊరికి దావీదు ఊరట, దావీదు ఊరికి వెళ్ళాడు. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండును కనుక, అంటే కుమారుని కానీ టైం ఒక టైం ఉంటుంది కదండి, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, తొమ్మిది నెలలు, తొమ్మిదో నెలలు వచ్చిన తర్వాత పూర్తి అవ్వక ముందే కొంతమంది యొక్క బిడ్డని కనడం జరుగుతుంది. మరి కొంతమంది ఆ టైంలు ఉంటే డాక్టర్ టైంలు ఇస్తారు. అప్పుడు డాక్టర్ గారు టైం ఉందో లేదో ఇచ్చారో తెలియదు, కానీ మొత్తం మీద వారు వేరే ఊరు నుండి నజరేతు అనే ఊరు నుండి బెత్లెహేము అనే ఊరికి ప్రయాణం అయ్యారు. మొత్తం మీద వచ్చారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జనం ఉంటారు. ఎందుకంటే మరి ఆ ప్రజాసంఖ్య రాయబడుతుంది కదా. మనకి చూడండి, ఆధార్ కార్డు నెంబర్ లింక్ అవ్వలేదు, లింక్ చేయాలనుకుంటారు, అందరూ వచ్చేయండి అన్నప్పుడు పురోమని ఉంటారు జనం మన సచివాలయం కాడ, పంచాయతీ బోర్డు దగ్గర. మీకు అర్థమవుతుందా? అంటే ప్రజాసంఖ్య అన్నప్పుడు అందరూ అందరూ అంటే ఇక మొత్తం ఎక్కడెక్కడ ఊర్లో ఉన్నారు, ఎక్కడెక్కడ పట్టణాల్లో ఉన్నారో అందరూ కూడా వస్తున్నారు అక్కడికి. జాగ్రత్తగా ఉన్నది మాట. ప్రజాసంఖ్య రాయబడుతుంది. ఈ ప్రజాసంఖ్య రాయబడడానికి, ప్రజాసంఖ్య రాయించుకోవడానికి మరియా మరియు భర్త యోసేపు గారు కూడా వచ్చారు. అప్పటికి ఆమెకు గర్భము నెలలు నిండిపోయాయి, ఇంకా టైం దగ్గర పడింది. వచ్చిన తర్వాత ఆమెకి అక్కడ అదే మాట రాయడం జరిగింది. ప్రియమైన దేవుని వల్ల ఏంటి ఆ మాట అంటే, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండును గనుక నిండును గనుక నిండును గనుక. జాగ్రత్తగా వినండి. ఈ స్థలం ఇప్పుడు ఎవరు గర్భం నుండి బయట రాబోతున్నారు? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు. విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ప్రభు వారు. నువ్వే గొప్పగా ఆయన గురించి మాట్లాడుతున్నావు, ఆయన్ని నమ్ముకున్నాను, ఆయన నా కొరకు రక్షకుడు అని అంటున్నాం కదా. ఆయనే లేకపోతే ఈరోజు మనకి ఇంత ఆనందము సంతోషము లేదు. కాబట్టి మరి దేవుని వల్ల ఆయన రాబోతున్నాడు, సర్వోన్నతుడు రాబోతున్నాడు, ఇమ్మానుయేలు రాబోతున్నాడు, నీకు తోడే ఉండి ఆయన రాబోతున్నాడు. ఎలా ఉంటే చెప్పండి? ఒక సీఎం గారు వస్తుంటే ఎలా ఉంటే చెప్పండి? ఆ ఊరు ఊరంతా కూడా చాలా ఫ్లెక్సీలు కట్టి పెద్ద పెద్ద ఫోటోలు వేసి ముగ్గేసేసి ఇంకా నిజంగా ఊర్లో చాలా గొప్ప ఘనంగా నిర్మిస్తారు సీఎం వస్తే. అదే ప్రధానమంత్రి వస్తే ఆ జిల్లానే అదిరిపోయేలా చేస్తారు. అంతెందుకంటే ఎమ్మెల్యే గారు వస్తేనే అక్కడ ఫ్లెక్సీలు కట్టి ఒక ఉన్నతంగా చేస్తారు కదండి, చేస్తారు కదా, చేస్తారు. మీరెవ్వరు కాదు, మీరు అందరినీ సృష్టించిన సృష్టికర్త. మనం అందరం ఉండడానికి ఆకాశమును భూమిని సమస్తమును చేసి ప్రకృతిని చేసిన యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వస్తుంటే ఏం జరిగిందో తెలుసా? మీరు ఆలోచించారు. ఈయన రావడానికి వస్తాడని అనేక మాటలు పాత నిబంధన గ్రంథంలో అనేక ప్రవచనాలు రాయబడితే, ఒక కన్యకు పుడతాడు యేసుక్రీస్తు ప్రభు వారు అనేక గ్రంథాల్లో అనేక మాటలు రాయబడితే, ఆయన వచ్చే టయానికి అందరికీ తెలుసు కదా. ఆయన వచ్చే టయానికి ఏం చేశారు అసలు? ఆ మరియమ్మ గారి గర్భంతో ఉన్నప్పుడు ఆ మరియమ్మ గారికి స్వాగతం పలికారు. ఆమె ఎంత బాగా చూసుకోవాలి, మీరు బాగా ఆలోచించండి. ఆయన చేసిన భూమి మీద ఆయన తలవాల్చినప్పుడు ఆయన రావడానికి ఒక రూమ్ లేదు అక్కడ. చూద్దాం ఒకసారి.
జాగ్రత్తగా మాట చదువుతున్న వినండి. ఆరో వచనం, వారక్కడున్నప్పుడు ఆమె ప్రసవ వేదనలు నిండిన కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. అబ్బా, ఒక్కసారి మాట ఆలోచించండి. ఆయనను అంటే ఎక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి కనిందో కూడా ఇక్కడ ఆ స్థలాన్ని ఇక్కడ మెన్షన్ చేయలేదు. కానీ ఏ గదిలో కానీ సత్రంలో కానీ ఆమెకు పురుడు పోయలే. బాగా ఆలోచించండి. ఈరోజు మనం మన వాళ్ళు ఎవరైనా ఆ యొక్క కానుపు ఎక్కడేస్తారండి? హాస్పిటల్లో, ఏసీ రూముల్లో. బాగా ఆలోచించండి. ఇక్కడ ఒకప్పుడు కూడా ఎక్కడేసేవారు? ఇంటి దగ్గర గదిలో, లేదా ఆలుగుడ హాస్పిటల్లో. అంటే ఈ భూమి మీద పుట్టే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక స్థలం ఉంటుంది, ఏదో ఒక పాకైనా ఉంటుంది కానుపు సమయంలో. కానీ ఎన్నింటినీ సృష్టించిన, మనుషులు సృష్టించిన యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడయ్యా గర్భం నుంచి బయటకు వచ్చాడయ్యా మీరు ఆలోచిస్తే ప్రేమ దేవుని వల్ల బాగా కన్నీరు పెట్టించే మాట, బాధ కలిగించే మాట, ఏడ్చే మాట. ఈరోజు ఏడవట్లేదు. ఈరోజు అది విని అయ్యో మా గురించి ఇంత త్యాగం చేశాడు, దేవుని గురించి ఆలోచించట్లేదు, ఇంకా దెయ్యపు అలవాట్లే, దెయ్యపు మాటలే, ఆయన ధరించుకున్న వారు కూడా ఇంకా చెడ్డ క్రియలే, చెడ్డ మాటలే, నోటి నుంచి ఏమొస్తుందో తెలియదు. అంటే దేవుడు ఎందుకంత బాధ పెడుతున్నారు? దేవుడు ఎందుకంత కించపరుస్తున్నారు? దేవుడు నమ్ముకున్న నీవు ప్రతి నెల రొట్టె ద్రాక్షలు తీసుకుంటున్న నీవు, ప్రతి వారం తీసుకుంటున్న నీవు దేవుని మహిమపరిచే వాళ్ళే ఉన్నారు? అసలు దేవుని కనపరుస్తున్నారా? ఒకసారి మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు ధరించుకున్నాము, బైబిల్కి మందిరానికి వెళ్ళిపోతున్నాను, అక్కడ ఏ పాట పాడేస్తున్నాను, ప్రార్థన చేసేస్తున్నాను, ఇవేమి దేవునికి నచ్చవండి. ఇవి నచ్చాలి అంటే ఫస్ట్ నీ బతుకు బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, నీ నోటి మాట బాగుండాలి. ప్రేమ దేవుని వల్ల ఇది క్రైస్తవ్యానికి నేర్పించాలి, చెప్పాలి, చెప్పాలి. ప్రేమ దేవుని వల్ల ఎంత బాధాకరమైన మాట చెప్పంటారు ఇక్కడ, ఎంత నిరూపించే మాట చెప్పంటారు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారికి విశ్వాసం ఉంచితే, ఆయనే నాకు తోడు, ఆయనే ఆధారం నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే నువ్వు ఎంత గొప్పగా మాట్లాడాలో చెప్పంటారా? ఈ మాట విన్నప్పుడు నీకు కన్నీరు రావాలి. ఈ మాట విన్నప్పుడు అరే రే నా గురించి ఇంత గొప్ప త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు నేను బ్రతకాలి, ఆయన వచ్చిన పని నేను నెరవేర్చాలి, ఆయన వచ్చి తండ్రి చిత్తం నెరవేర్చుకున్నాడు కనుక నేను ఆయన చిత్తం నెరవేర్చాలి. ఎంత తగ్గించుకోవాలి ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. ఒక్కసారి దేవుని పనిలో ఉండడం అంటే ఆషామాషి విషయం కాదు ప్రేమ దేవుని వలన. దేవుని మందిరానికి రావడం అంటే ఆషామాషి విషయం కాదు. నీకు నచ్చినట్టు వచ్చి నచ్చినట్టు వెళ్ళిపోవడం కాదు. ఒక పవిత్రత, ఒక యథార్థత, ఒక నీతి, ఒక ఆసక్తి దేవుని యందు ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ మాట మీరు ఒక్కసారి మీరు ఆలోచిస్తే, తన తొలిచూలు కుమారుడు కని, అదే యేసుక్రీస్తు ప్రభువారిని కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రముల వారికి స్థలము లేనందున, సత్రముల వారికి స్థలం లేదట, ఉండడానికి స్థలం లేదట. ఆ యొక్క పుట్టి వచ్చిన ఆ స్త్రీకి యేసుక్రీస్తు ప్రభు ఉండడానికి స్థలం లేదట. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు, ఇదిగో నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూడులున్నాయి, మనిషి కుమారుడు తలవాల్చినట్టు కూడా ఏమి లేదట, ఈ భూమి మీద స్థలము లేదు. ఏముందండి ఆయన చెప్పండి? అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు, నొప్పులు వస్తున్నప్పుడు, అదిగో నొప్పులు వస్తున్నాయి కదా అని ఒక్కడు కూడా సత్రంలో మీ పక్కన ఉంటా మీరు వెళ్ళండి అని చెప్పేసి చోటు ఇవ్వలేదటండి, చోటు ఇవ్వలేదట. ఎంత బాధాకరమైన విషయం అసలు ఆలోచించండి. ఆయన రాకడ ఎలా ఉంటుందో, మొదటి రాకడ ఎలా ఉంటుందో, స్థలమే లేదట, సత్రంలో గూడు కూడా లేదట. ఎక్కడో నడి రోడ్డు మీద యేసుక్రీస్తు ప్రభు వారు గర్భం బయటకు వచ్చేసారు. ఇది కానుక జరిగిపోయింది. జరిగిన తర్వాత ఎక్కడ పడుకోబెడదామన్నా చోటు ఇవ్వట్లేదట. ఆ పసి బాలుని చూసి కూడా చోటు ఇవ్వని ప్రజలండి. ఆనాడు ఆ పసి బాలుని పడుకోబెట్టడానికి కూడా సత్రంలో చోటు ఇవ్వలేదు. ఈ రోజు ఆ మహాదేవునికి మనం ఇవ్వాల్సిన హృదయంలో కూడా చోటు ఇవ్వట్లేదు. హృదయంలో ఆయన ఉండట్లే. ఆయన నీ తలుపు దగ్గర, నీ హృదయం వద్దకు వచ్చి తలుపు తడుతున్నాడు, తలుపు తడుతున్నాడు, నేను వస్తాను, నేను వస్తానని. వద్దు, నువ్వు వస్తే నీ యథార్థంగా బ్రతకాలి, నువ్వు వస్తే నీ నీతిగా బ్రతకాలి, నువ్వు వస్తే నేను ఎవరిని ఏమనకూడదు అని రావద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఈనాటి ప్రజలు. ఆనాటి ప్రజలు ఆయన ఉండడానికి కూడా పసిబాలుడికి స్థలం కూడా లేకుండా తరిమేసినట్టుగా ఉంది. లేదు, సత్రములో ఏమి లేదట, స్థలము లేనందున, స్థలము లేనందున ఆయన ఇవ్వలేరు చెప్పండి. పసిబాలుడు, అరే ఇప్పుడే బాలింతరాలు, ఈమెకి చోటు ఇవ్వాలి, చాలా బాధపడుతుంది, చంటి పిల్లోడు ఇప్పుడే పుట్టాడు అని జాలి కూడా లేదండి, ఉండదండి. మనుషులు ఎంత దుర్మార్గంగా తయారైపోయారంటే జాలి పడే జనం కాదండి, ఇప్పుడు మూర్ఖులుగా మారిపోయారు. సమాధానపరచడానికి వచ్చిన ఆయన్ను, రక్షించడానికి వచ్చిన ఆయనకు చోటు లేకుండా ఉన్నందున ఏం చేశారంటే తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఏం చేశారంట, సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టులో పరుండబెట్టెను. పరుండబెట్టెను. ఎక్కడ? పశువుల తొట్టెలో.
పశువులుండే చోట ఎంత బాధాకరమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయాలన్నీ తెలియచే నీ కొరకు నిన్ను రక్షించడానికి, నిన్ను ఉన్నతమైన లోకానికి తీసుకువెళ్ళడానికి వచ్చిన ఆయనకు ఇచ్చిన స్థలం ఏంటంటే పశువులు తొట్టే. ఈ చదువుకుని సంబరాలు చేసేసుకోవడం కాదు. ఫస్ట్ ఆయన ఇంతగా ఇంతగా నా గురించి శ్రమ అనుభవించాడు కదా, ఇంతగా నా గురించి బాధ అనుభవించాడు కదా, మరి ఆయన కొరకు బ్రతకాలి కదా, ఆయన బ్రతకాలి కదా, మంచితనాన్ని పెంచాలి కదా. ఇది ఇది నేర్పించాలి క్రిస్మస్ వేడుకల్లో. ఈ మాట విన్న ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వేం చేస్తున్నావు? ఆయనకేమో సత్రంలో చోటు లేదు, పశువుల తొట్టి పెట్టేశారు. ఈరోజు నీకు గొప్ప ధన్యత దేవుడిస్తే నువ్వు దేవుని ఎంత గొప్పగా మహిమపరచగలుగుతున్నావు? ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నిన్ను రక్షించడానికి వచ్చిన రక్షకుడు ఈ భూమి మీద సత్రంలో చోటు లేకుండా ఉన్నందున పశువులు తొట్టులో పరుండు పెట్టాడు. పరుండు పరుండు పరుండడానికి కూడా దేవుడు ఇష్టపడ్డాడు నీ గురించి. ఆయన ఇష్టపడిన దేవుడు నీ గురించి, నా గురించి, మనందరూ రక్షించడానికి ప్రియమ దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, అర్థం చేసుకోండి. మన రక్షకుడు ఎక్కడ పుట్టాడు? నడి రోడ్డు మీద. ఎక్కడ ఆయన పరుండు పెట్టారు పుట్టిన వెంటనే? పశువుల తొట్టిలో. జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరి గురించి అంటే అంత తగ్గించుకున్నాడు ఆయన? మా గురించి, మనందరి గురించి. కాబట్టి ఇంకా అనేకమైన విషయాలు ఇంకా కిందకి కంటిన్యూ చేద్దాం రేపు ఉదయకాల సమయంలో. కాబట్టి ఇప్పుడు ఈ రోజు మీరు ఆలోచించవలసిన మాట, నా గురించా యేసుక్రీస్తు ప్రభు వారు పశువుల తొట్టిలో పడు పడుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. ఎస్, సిద్ధపడ్డాడు. కాబట్టి నువ్వేం ఆలోచిస్తున్నావు? నీ గురించి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు ఇంత గొప్పగా చెప్పగలుగుతున్నావు. ఆలోచించండి, అర్థం చేసుకోండి. రేపు ఉదయకాల సమయంలో మరి మరిన్ని మాటలు మనం నేర్చుకుందాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఇంతవరకు మీరు మమ్మల్ని కాపాడిన విధాన్ని బట్టి వందనములు తండ్రి. మీరు మాతో మాట్లాడే విధాన్ని బట్టి వందనములు తండ్రి. ఆనాడు ఆ ప్రజలు తండ్రి నాయన యేసుక్రీస్తు ప్రభు వారికి చోటు ఇవ్వలేదు తండ్రి. ఈనాడు ఈ ప్రజలు తండ్రి హృదయంలో చోటు ఇవ్వట్లేదు తండ్రి. కాబట్టి ఒకసారి గుర్తెరిగి తండ్రి మీకు మానవులు చోటిచ్చే భాగ్యం అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి మీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మల సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మరొక ఈ యొక్క కంటిన్యూ చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ సువార్తను ఎలా మొదటి రాకడలో ఎలా ప్రకటించారో.